డివైన్ సైన్ దైవ సంకేతం. సోమవారం జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. యోహాను నాలుగు ఇరవై నాలుగు. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. ఈనాటి దైవాంశము దేవుడు ఆత్మస్వరూపి. రోమా ఎనిమిది తొమ్మిది. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావము గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడాయన వాడు కాడు. దేవుడు ప్రేమ గలవాడు, కరుణామయుడు, పరిశుద్ధుడు, దీర్ఘశాంతుడు, దయగలవాడు, నమ్మకమైనవాడు, సర్వశక్తిమంతుడు మరియు శాశ్వతుడు. దేవుడు ఉన్నాడని నమ్మి ఆయన దగ్గరకు వచ్చేవారికి, తనను వెదికే వారికి ప్రతిఫలం ఇస్తాడని నమ్మాలి. దేవుడు ఒక్కడే, ఆయనే అన్నిటికీ సృష్టికర్త. దేవుడు సర్వోన్నతుడు, అందరి రక్షకుడు, జీవదాత. ఆయన మాత్రమే స్తుతులకు అర్హుడు. సజీవమైన దేవుడు తనను తాను యెహోవాగా వెల్లడించాడు. ఆయన చివరికి యేసుక్రీస్తు నామంలో పిలువబడ్డాడు. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. పునరుత్థానుడైన క్రీస్తు పరిశుద్ధాత్మ ద్వారా విశ్వాసుల యొక్క శరీరాలలో నివసిస్తాడు. మానవులు దేవుని స్వరూపంలో సృష్టింపబడ్డారు, అనగా దేవుని లక్షణాలను ప్రతిబింబించే విధంగా రూపొందించబడ్డారు. ఇది మానవుల ప్రత్యేకత, విలువ. అందుకే దేవుణ్ణి ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మొదటి కొరింథీ ఆరు పంతొమ్మిది ఇరవై. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. దేవుడు మనల దీవించి తన ఆత్మను మనలో నివసింపజేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మా దేహములను నీ పరిశుద్ధాత్మతో నింపి నిన్ను మహిమపరచుటకు నీ కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.